మనకి మానవ జన్మ కలిగింది నేనెవ్వరు అని తెలుసుకోవడం కోసమే. ఇక్కడ మనం గుర్తించాలి మనల్ని మనం దేహమాత్రులుగా, అంటే ఈ యొక్క దేహము నేను, ఈ దేహానికి ఉన్న పేరు నాది, దీనికి సంబంధించిన వారు నా వారు అనే భావనతోటే ఉన్నాం. అలా ఉన్నంత వరకు మనం జీవుడుగా ఉంటాం, అంటే ఒక పరిమిత తత్వంలో ఉంటాం. మనకంటూ ఒక హద్దులు ఏర్పరచుకుని ఆ హద్దులో మాత్రమే ఉంటాం. కానీ వాస్తవానికి మనం అందరం కూడా ఆత్మస్వరూపులం. కావున ఈ ఆత్మ అంటే ఏమిటి? అనంతము. ఎందుకంటే దీనికి పరిమితం లేనిది, అనంత తత్వంలో ఉంటుంది, అది ఏకమై ఉంటుంది. కానీ దీన్ని మనం గుర్తించినంత వరకు కూడా మనకు హద్దులు పెట్టుకుని ఒక పరిమిత తత్వంలో ఉండిపోతాం. ఎప్పుడైతే మనకి జ్ఞానం కలుగుతుందో, మన మనసుకు వివేకం వస్తుందో, అప్పుడు మనము ఈ యొక్క పరిమిత తత్వంలోంచి అపరిమిత తత్వంలోకి వెళ్ళాలి. అదే మనకి దైవత్వంతో కూడినటువంటి అనుభవాన్ని ఇస్తుంది. అపరిమితత్వము, అపరిమిత తత్వము అంటే అది ఏకమై అంతటా వ్యాపకమైనటువంటి సర్వాంతర్యామి తత్వము. అది గుర్తించాలి. అది ఎప్పుడైతే మనం గుర్తించామో ఈ దేహం అనేటువంటి పరిమితిలో మనం పట్టము. ఎలా అయితే మారేడు పండులో ఏనుగులు జంట పడుతుందా అని ప్రశ్నించారు ఒక ఆయన, ఎలా అయితే సాధ్యం కాదో అలాగే దేహం అనే చిన్ని దాంట్లో మనమైనటువంటి అనంతతత్వమైన ఆత్మ అనేది దీంట్లో పట్టదని తెలుసుకుంటాం. హరి ఓం తత్సత్.